రాకపోతే ఇక్కడనే కూర్చొని ఉంటామన్న, బాడీ వెళ్ళదు. కిషన్ రెడ్డి రాకపోతే పార్టీ ఆఫీస్ పోతామన్న, పార్టీ ఆఫీస్ బాడీని తీసుకొని వెళ్ళి బాడీ ముంగట కూర్చొని అక్కడ స్ట్రైక్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామన్న మేము.
ఒకసారి కిషన్ రెడ్డిని ఇక్కడికి రమ్మని చెప్పండి. ఈవెంట్ చేసిండు కదా, చేసినప్పుడు ఉన్నాడు కదా ఈ కిషన్ రెడ్డి, అప్పుడు అంతా చేసిండు కదా, ఇక్కడికి ఎందుకు రావట్లేదు? హాస్పిటల్కి ఎందుకు వెళ్ళి చూసేసి వచ్చిండు, ఇక్కడికి ఎందుకు రావట్లేదు? ఇక్కడికి రావడానికి ఎందుకు భయపడుతుండు?
పవర్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు అయితే ఏంది, లేకపోతే ఏంటంటే కిషన్ రెడ్డి గారు ఆ రోజు దిశ ఇన్సిడెంట్ జరిగేది ఉంటే పార్లమెంట్లో అంత గొంతెత్తి మాట్లాడారు కదా. మరి ఇవాళ ఒక యువకుడు బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు, ఒక పేద వర్గానికి సంబంధించిన ఒక ఒక పేద వర్గానికి సంబంధించినటువంటి బిడ్డకు అన్యాయం జరిగితే రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత లేదా?
ఆఫర్ లెటర్లు వచ్చాయి అంటున్నారు, మరి ఏంటి పరిస్థితి?
ఆఫర్ లెటర్లు వచ్చినాయి, మంచి జాబ్ జాబ్ చేయాలనుకున్నాడు. ఇంకా త్రీ మంత్స్లో చెప్పినాడు, ఇవన్నీ విషయాలు చెప్పినాడు. త్రీ మంత్స్లో నాకు జాబ్ వస్తుంది, నేను మంచి settle అవుతా, అందరినీ పోషిస్తాను.
Okay, welcome to Kaizer news. నేను వంశీకృష్ణ. ప్రజెంట్ మనం వచ్చేసి గాంధీ హాస్పిటల్ దగ్గర ఉన్నమాట. మొన్న జరిగిన సంఘటనలో హుసేన్ అంటే ట్యాంక్ బండ్లో ఒక అబ్బాయి తప్పిపోయాడు, ఫైరింగ్ జరిగిన విషయం అందరికీ తెలిసిన విషయం. సో ఒక అబ్బాయి దాంట్లో తప్పిపోయిన తర్వాత ఒక త్రీ డేస్ తర్వాత తను కొంచెం శవం అయితే తెలియని తర్వాత ఇక్కడికి వచ్చారనమాట. మార్చురీ డెడ్ బాడీ దగ్గర తీసుకొచ్చారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ చూసినట్టయితే చాలా పేదరికం కుటుంబం అనమాట. వాళ్ళ డాడీ రిక్షా తోలుతూ అబ్బాయిని బీటెక్ వరకు చదివించి తర్వాత జాబ్ ఆఫర్ లెటర్ కూడా వచ్చింది మనం చెప్పడం జరుగుతుంది చాలామంది. సో తను ఎలా వెళ్ళొస్తా అని చెప్పిన తర్వాత తను ఇంటికి శవలా తిరిగి వచ్చినారు, చాలా బాధతో ఉన్నారు. సో కానీ ఇంత జరిగినా కూడా ఒక గవర్నమెంట్ కానీ ఏ అధికారి కూడా ఒక అధికారి కూడా దీని మీద స్పందించిన ప్రకారం అయితే లేదు, ఎక్కడ కనిపించట్లేదు. సో వాళ్ళే మా అంటే తనకి అంటే ఏమంటారు డెడ్ బాడీ మొత్తం చేసిన తర్వాత తీసుకుపోండి మీ ఇంటికి అన్నట్టుగా చెప్తున్నారు. కానీ వాళ్ళకంటూ ఎలాంటి న్యాయం జరగలేదు. కానీ గవర్నమెంట్ నుంచి ఒక స్పందన కూడా లేదని వాళ్ళు చాలా బాధపడుతున్నారు. సో మనం చూడొచ్చు ఒకసారి వాళ్ళందరినీ ఇక్కడ ఉన్నట్టు కనిపిస్తుంది. చాలా మంది వచ్చారు ఇక్కడికి, మీడియా మిత్రులు కానీ చాలా మంది వచ్చి తెలుసుకుంటున్న విషయాలు ఏంటంటే చా వాళ్ళ డాడీ చిన్నప్పుడు వాళ్ళని రిక్షా తోలి వాళ్ళకి వాళ్ళ డాడీ కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళు చదివించారంట. సో తను చెప్పడం కూడా వాళ్ళ వాళ్ళ చెల్లితో మాట్లాడిన విజువల్స్ కూడా చూడొచ్చు పక్కన. వాళ్ళ చెల్లి చెప్తుంది, మా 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 అన్నయ్యకి ఒక త్రీ మంత్స్లో జాబ్ రాబోతుంది, సో మా ఫ్యామిలీ కష్టాలను తీరిపోతాయి. సో ఇలా చూ ఒక వన్ డేలో ఇలా జరిగిపోయిందని మేము బాధాకరంగా ఉంది. కానీ ఏ గవర్నమెంట్ రెస్పాన్స్ అవ్వట్లేదు. సో మన తెలంగాణలో ఎందుకు రెస్పాన్స్ అవ్వట్లేదు దీని మీద ఒక బాధ తను చూపిస్తుంది అనమాట. సో వాళ్ళ డిమాండ్స్ ఏంటో తెలుసుకుందాం, వాళ్ళ బాధ ఏంటో అడిగి తెలుసుకుందాం ఒకసారి. వాళ్ళ వాళ్ళ డిమాండ్స్ ఏంటి, మరి ఎలా అంటున్నారు అని తెలుసుకుందాం సార్. ప్రజెంట్ అజయ్ వాళ్ళ తండ్రి మనతో ఉన్నారు, అసలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న,
నమస్కారం సార్.
ఏమంటున్నారు ఇక్కడ పోలీసు వాళ్ళు కానీ అధికారులు కానీ ఏమంటున్నారు?
ఇక్కడ ఎవ్వరు ఏం ఎవ్వరు ఏం స్పందిస్తలేదు సార్, ఎవ్వరు ఏం మాట్లాడతలేరు, అంతే.
ఓకే, అసలు ఆ రోజు ఏం జరిగింది, బాబు ఎలా వెళ్ళాడు, ఎవరు తీసుకెళ్లారని తెలిసిందా మీకు ఏమన్నా?
ఆ- ఆ రోజు చెప్పలేదు సార్, అసలు పోతున్నామని కూడా చెప్పలేదు. ఆ నైట్ ఎయిట్ థర్టీకి అట్లా వాళ్ళ మమ్మీ ఫోన్ చేస్తే చెప్పిండు పోయినా ఆయన అక్కడికి.
ఓకే, నైట్ ఇంటికి రాలేదు ఇక.
ఉమ్, రాలే ఇక నైట్ మళ్ళీ తొమ్మిదిన్నరకి చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. అప్పటి నుంచి ఫోన్ పని చేయలేదు. మేము నైట్ రెండున్నరకి అట్లా వాళ్ళ ఫ్రెండ్ మా తమ్ముని కొడుకుండు, ఆయన ఫోన్ చేస్తే వాళ్ళ ఫ్రెండ్స్ నుంచి అట్లా మాకు రెండున్నరకు తెలిసింది ఇట్లా అగ్ని ప్రమాదం జరిగింది, పడవలేదు, అందులో ఏమైందని చెప్తారు.
ఓకే,
అక్కడ పోయినా కూడా పోలీసు వాళ్ళు అలా ఇంకా వేరే పబ్లిక్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు హాస్పిటల్ వేసారు. అక్కడ నుంచి మాకు నేమ్ రాలేదని చెప్పారు వాళ్ళు. పేరు లేదు మీ బాబు దాంట్లో, అక్కడనే ఉన్నట్టుండు, మేము పొద్దున చూసి చెప్తామని చెప్పారు.
చెప్పారు అంతేగాని
అంతే, ఏం పట్టించుకోలేదు. అప్పటి నుంచి దోలాడారు కానీ దొరకలేదు. అప్పటి నుంచి రెండు రోజుల దాకా దొరకలేదు పిల్లగాడు.
నిన్న నిన్న నైట్ దొరికాడు కదా బాబు. పోలీస్ వాళ్ళు కానీ గవర్నమెంట్ నుంచి అధికారం చెప్తున్నారు ఏమన్నా మీకు?
ఏం చెప్తలేరు, ఏం ఎవ్వరు ఏం చెప్తారు మాకు, ఎవరేం అడుగుతలేరు, ఎవరు ఏం చెప్తారు.
బాడీని తీసుకుపోవాలని చెప్తున్నారు ప్రెసిడెంట్ ఇప్పుడు గాంధీ నుంచి.
పంచనామా చేస్తాం, సైన్ పెట్టాలని చెప్పారు, మేము పెట్టామని చెప్పినాం.
మరి మీకు మీకు ఎలాంటి న్యాయం కావాలి మరి?
నాకు న్యాయం చేయాలి. మా కుటుంబానికి న్యాయం చేయాలి సార్. ఎందుకంటే నేను కూడా ఆటో రిక్షా నడిపించుకుంటున్నాను, నా చేతులు కూడా పనిచేస్తలేవు. మా బాబు ఉంటే కొంచెము ఫైనల్ ఇయర్ అయిపోయింది, వాడు కొంచెం B Tech final year, final year.
చదువుకుంటున్నాడు అసలు? B Tech final year
ఇప్పుడు పది రోజులు అయితే డ్యూటీ జాయిన్ అయ్యేటోడు. కొంచెం ఆర్థికంగా సాయం ఉండేది మా కొడుకు ఉంటే, ఎంత చెట్టు కొడుకు ఎంతో కష్టపడి పప్పులు చేసి చదివించి నేను, అందుకని మాకు న్యాయం కావాలి అంతే.
మరి ఇప్పుడున్న ఇక్కడ డాక్టర్లు కానీ ఎవరైనా అధికారులు రావడం జరిగింది ఇక్కడ, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ
రాలేదు, ఒక్క ఎవ్వరు ఏ వ్యక్తి రాలేదు, ఎవ్వరు రాలేదు, ఎవరు అడుగుతలేరు, ఎవరు మాట్లాడతలేరు.
పట్టించుకో రెస్పాన్స్
కొడుకు డ్యూటీ కావాలి, వాళ్ళ కొడుకు డ్యూటీ కావాలి, న్యాయం కావాలి. నేను చెప్తున్నా అంతే. వాళ్ళ కొడుకు కూడా డ్యూటీ కావాలి. డ్యూటీ చేసేటోడు పోయిండు, ఏంటన్నా డ్యూటీ పెట్టి వాళ్ళ కొడుకు బతుకు తెరువు గురించి మాత్రం సాయం చేయాలండి. ఒక కొడుకు ఉన్నాడు పెద్ద ఆయన, చిన్న ఆయన చనిపోయిండు. ఆయనకు ఒక దారి చూపించి ఒక డ్యూటీ పెద్ద ఆయన ఒక ఉద్యోగం చూపిస్తే ఆయన పోయిన తర్వాత ఇప్పుడు ఒక్కడే తల్లిదండ్రులు చూసుకునేది, నాయనమ్మలను చూసుకునేది, వాడన్నా మంచిగా ఉంటాడు. అదొక సాయం చేయమని చెప్పు. మీ సాయంతో ఏదైనా పర్వాలే. చెల్లె పెళ్లికి ఉంది, వాళ్ళు సస్తం బత్తం అంటారు నా కొడుకు కోడలు, వాళ్ళు చనిపోతే కానొస్తారా? ఏదేమైనా మేము పోసుకుని చచ్చిపోతాం అంటుండ్రు బిడ్డ. మేము ఎంతగానో కాపాడతాము. పెళ్లికి వచ్చిన పిల్లని చూడిపో, వాడొక్కడే తెలివి కల్లోడు, ఆ ఒక్క తెలివి కల్లోడు వైండు పెద్ద అయినా చూడిపో, అమాయకుడు అమాయకుడు నీకు చేయలేవది, మరి ఎట్లా బతకాలి? నాయనమ్మని నాయనమ్మ నాయనమ్మని
జరిగినప్పటి నుంచి ప్రభుత్వం నుండి ఏమన్నా
ఏమి ఎవరు ఎవరు స్పందించలేదు, ఎవరు రాలేదు, ఎవరు చూడలేదు కూడా. ఇట్లా ఉంటుందా? ప్రభుత్వం ఉందా లేదా? ప్రభుత్వం ఉందా చచ్చిపోయిందా?
చైర్మన్ రాలే, ఒక లీడర్.
పోలీసులు ఏమన్నారు వాళ్ళు? పోలీసులు ఏమన్నారు? వాళ్ళు ఏమన్నారు? వాళ్ళు ఎవరు పట్టించుకుంటారు? ఎవరు రాలేదు, ఎవరు వాళ్ళు ఉండరా అంటే ఉండరు, వాళ్ళు ఉండరా అంటే ఉండరు, నామ మాత్రమే. వాళ్ళు ఏం చేయలేరు. అక్కడ అక్కడ జరిగేది చూస్తారు కానీ వాళ్ళు ఏం చేయలేరు. అది కథ. పోలీసు వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. అధికారం ఇస్తే వాళ్ళు. మాకు మృతదేహం కూడా కనిపించకుండా చేసిరు నిన్న. ఆడికి రా అని చెప్తారు, ఆడికి రా అని చెప్పి గాంధీ తీసుకొచ్చారు. ఏకదం సంజీవయ్య పార్కు తీసుకుపోయారు, ఆడికి రమ్మని చెప్పారు, ఆడికి వెళ్ళి టక్కుమని ఇడికి తీసుకొని వచ్చారు. అంత గేమ్ ఆడారు. ఇన్ఫర్మేషన్ ఇవ్వలే మాకు.
పోలీసు వాళ్ళు ఎంత సూపర్ సినిమా యాక్టర్లు కూడా పనికిరారు.
ఏం చేశారు అసలు మొత్తం చెప్పండి మీరు.
త్రీ థర్టీకి బాడీ దొరికింది. త్రీ థర్టీ నుండి మమ్మల్ని కూల్ చేసుకుంటా మమ్మల్ని హైడ్ చేద్దాము అని సిక్స్ థర్టీ వరకు మాకు మమ్మల్ని పోలీసు వాళ్ళు ఎక్కడ వచ్చి ఎక్కడైనా వచ్చి కేసు పెట్టండి అని చెప్తారా? అప్పటి వరకు మాకు ఎవరు ఏం చెప్పండి. త్రీ డేస్ నుండి అది బాడీ దొరకగానే వీళ్ళని ఎట్లా హైడ్ చేయాలి అని సిక్స్ థర్టీ మమ్మల్ని కేసు పెట్టమని పోలీస్ స్టేషన్కి పంపించి వీళ్ళు మేము ఆ పోలీస్ స్టేషన్లో మొత్తం మమ్మల్ని పోలీస్ స్టేషన్కి డైవర్ట్ చేసి టూ అవర్స్ అక్కడ స్పెండ్ చేసినాం. రాసిందే రాయించారు, రాసిందే రాయించారు, నీట్గా రాలేదు, ఇది మళ్ళీ రాయండి, నీట్గా రాలేదు, మళ్ళీ ఇంకెవరితోటన్నా రాయించండి అని అక్కడ టూ అవర్స్ స్పెండ్ చేయించారు. మాకు సిక్స్ థర్టీకి ఇన్ఫార్మ్ చేశారు దొరికింది అని. సిక్స్ థర్టీకి మాకు దొరికితే పోలీస్ స్టేషన్ నుండి లేక్ లేక్ పోలీస్ స్టేషన్ ఏదో ఉంది కదా, అక్కడ నుండి మేము మళ్ళీ పీపుల్ ప్లాజాకి మళ్ళీ పరిగెత్తుకెళ్తే అక్కడ మీకు ఇక్కడ చూపించాము, సంజీవయ్య పార్క్కి వెళ్ళాను అంటే పీపుల్ ప్లాజా నుండి సంజీవయ్య పార్క్ ఎంత దూరం ఉంది, అక్కడికి ఇంతమంది మేము పరిగెత్తుకెళ్ళాం. అక్కడికి వెళ్తే అక్కడ నుండి డైవర్ట్ చేసుకుంటా మాకు కనిపించలేదు, మమ్మల్ని రానివ్వలేరు, గేట్ క్లోజ్ చేసారు.
గేట్ క్లోజ్ చేశారు,
క్లోజ్ చేసారు. ఆ డైవర్ట్ చేసుకుంటా పోలే ఇక్కడికి తీసుకొచ్చారు.
ఇప్పుడైనా చూడనిచ్చారా?
ముగ్గురిని అలౌ చేశారు, ముగ్గురిని అలౌ చేశారు. ఆ తల్లిని, తల్లి వెళ్ళలేదు, తండ్రిని ఇంకిద్దరిని అలౌ చేశారు, మిగతా వాళ్ళని ఎవరిని అలౌ చేయలేదు.
నేను చూసిన నాయనమ్మ ఒకటి, తల్లి తండ్రి ముగ్గురు నలుగురికి మాత్రం చూపించిండ్రు బాడీ లోపలికి పోయినాక ఈడికి వచ్చినాక.
పోలీస్ ఆఫీసర్ పేరు చూసారా ఎవరైతే మీతో ఇట్లా ఇది చేశారు?
మాకు తెలియదు, మాకు వాళ్ళెవరిది కూడా తెలీదు. నిన్న ఇక్కడికి తీసుకొచ్చినప్పటి నుండి ఒక కుక్క కూడా రాలేదు. నిజం చెప్పాలి, మేము ఓపిక నశించి కుక్కలనే అంటున్నాము. మరి ఆ కిషన్ రెడ్డి బ్రతుకున్నాడా అసలు? బ్రతుకున్నాడా? బ్రతుకుంటే ఒకసారి వచ్చి చూడు, చూసి పొమ్మన్నాడు. ఇంక ఇంత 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 నీచంగా మేము అనలేము. ఇంకా
రమ్మనండి, వస్తే మాట్లాడతాం, మాకేం కావాలో మేమే అడుగుతాం ఇక్కడికి పిలిచి. మీరు ఫోన్లలో అడిగేదేంటి? We want justice అంతే. రావాలి, వచ్చినాకనే మాట్లాడతాం. రావాలి, వచ్చినాక మాట్లాడతాం. కిషన్ రెడ్డి రమ్మనండి, వచ్చాక మేము మాట్లాడతాం. ఇక్కడికి రావాలి కిషన్ రెడ్డి, వచ్చాక మేము మాట్లాడతాం.
ఎక్కడికి పోతాం?
ఎక్కడ ఉంటారో అక్కడికి వెళ్తాం, ఇంటికి కూడా వెళ్తాం అవసరమైతే.
ఇక్కడనే ఉండాలి, ఇక్కడనే ఉండి ఇక్కడనే వేస్తాం మేము. వస్తాం, అందరం వచ్చి ఆఫీస్ కాడ వేసుకుంటాం మేము.
అప్పుడు తెలుస్తుంది అంతే. పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాం అవసరమైతే, పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళైనా కూర్చుంటాం. వచ్చే కిషన్ రెడ్డి వచ్చేంత వరకు ఇట్లానే ఉంటాం మేము, ఇక్కడే ఉంటాం. న్యాయం జరగాలి కదా. ఒక్కడు కూడా రాలేదు, ఎందుకు రావట్లేదు? రెస్పాన్సిబిలిటీ లేదా వాళ్ళకి? ఓట్ల కోసం అయితే ఇంటింటికి వచ్చి అడుక్కుంటారు కదా, ఓట్ల కోసం అయితే ఇంటింటికి వచ్చి అడుక్కుంటారు కదా. ఇప్పుడు ఎందుకు రావట్లేదు? ఇప్పుడు ఎందుకు రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు వాడు?
ఇక్కడ అందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, పాపం సోదరులు కొంతమంది వచ్చిళ్ళు, ఇది ఒక ఇన్సిడెంట్ కవర్ చేస్తారు కానీ ఇది లైవ్ కాదు. నేను ఏమంటున్నా అంటే, ఎవరైతే యువకులు అందరు ఉన్నారో వాళ్ళందరి దగ్గర కంపల్సరీ మొబైల్స్ ఉంటాయి, ఓకేనా? మీరందరూ కూడా ఫేస్బుక్లో కానీ లేకపోతే ఫేస్బుక్లో లైవ్ పెట్టండి, అందరం బయట ఇస్తాం, అందరం బయట ఇస్తాం. సమస్యకు పరిష్కారం దొరికే వరకు, ఈ కుటుంబానికి రక్షణ దొరికే వరకు మన ఇక్కడ కదిలేది లేదు. అందరు కలిసి కూర్చోండి, కింద ఇక్కడ కూర్చుంటారా, మెయిన్ రోడ్ మీద కూర్చుంటారా మీరు చెప్పండి. మిగతా వాళ్ళు ఫోన్ అందరూ కూడా లైవ్ పెట్టండి. రాష్ట్రం ఇది అంతా అందరికీ తెలిస్తే కానీ వాళ్ళు రారు. దున్నపోతు మీద వర్షం పుసుకపడట్టున్నది. ఇంత ఇన్సిడెంట్ జరిగితే ఎవరికి సోయి లేదు, ఎవరికి కూడా కనీసానికి.